Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం టేస్టీగా మేతి పూరిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే మేతి పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలా పూరీలు కాకుండా ఇలా మేతి పూరిని చేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఈ పూరీలను రైతాతో కానీ లేదా పికిల్స్తో కానీ ఇంకా ఏదైనా గ్రేవీస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మరి ఈ మేతి పూరి చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని హైప్ కూడా చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా మెంతికూరని క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. కాడలు వేయకూడదండి, ఓన్లీ ఆకులు మాత్రం వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసాక ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి మొత్తము. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి, అలాగే జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా సోంపు వేసుకోవాలండి. సోంపు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఒక టమోటోని కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటోని ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. మెంతికూరలోకి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. అలాగే కొద్దిగా వాము కూడా వేసుకోవాలండి. వాముని ఇలా అరచేతిలో వేసుకొని ఇలా నలుపుకోవాలండి. ఇలా నలుపుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మసాలాలు మొత్తం అన్నీ కలిసేటట్టు, అలాగే మెంతికూర మొత్తం అన్నీ కలవాలండి, కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ పేస్ట్ వేసేసుకుందామండి. పేస్ట్ వేసాక ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. అవసరమైతేనే వాటర్ వేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా పిండి నానిపోయింది. ఇప్పుడు చిన్న ఉండలు చేసుకోవాలండి. నిమ్మకాయ సైజు చిన్నగా చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ సైజులో ఉండాలి. మొత్తం అన్నీ ఇదే విధంగా ఉండలు చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు పూరీల్ని దుద్దేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. కొంచెం మందంగానే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దుద్దేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పూరీలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మొత్తం అన్నీ అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా methi puri రెడీ అయిపోయింది. ఈ పూరీలు చాలా టేస్టీగా, సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతాయి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.